భక్తులందరూ హరే కృష్ణ. ఈ సంవత్సరం దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి అని కొంతమంది అడుగుతున్నారు. అక్టోబర్ 20వ తేదీయా లేక 21వ తేదీయా? నిజానికి అమావాస్య రోజు దీపావళి జరుపుకుంటాం. కార్తీక మాసం కృష్ణపక్షము అమావాస్య అక్టోబర్ 20వ తేదీ 3:45 సాయంత్రం. 20వ తేదీ రాత్రంతా కూడా అమావాస్య ఉంది. ఎప్పటి వరకు? అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5 నిమిషాలు తక్కువ 6 గంటల వరకు. 20వ తేదీ రాత్రంతా అమావాస్య, 21వ తేదీ పగలంతా అమావాస్య. అలాంటప్పుడు దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి? ఒకటి ప్రశ్న. ఇకపోతే కార్తీక మాసం కృష్ణపక్షం చతుర్దశి రోజు హనుమంతుని యొక్క జయంతి, పుట్టినరోజు. 20వ తేదీయే మనము హనుమంతుని యొక్క జయంతి జరుపుకోవాలి. ఆ రోజే చతుర్దశి ఉంది కాబట్టి చిన్న దీపావళి, నరక చతుర్దశి అంటాము, చిన్న దీపావళి ఆ రోజు జరుపుకోవాలి తప్పకుండా. సరే, సంధ్యా సమయంలో లక్ష్మీ పూజ ఎప్పుడు చేయొచ్చు? 20వ తేదీ సాయంత్రం 5:45 నుంచి 8:18 ఈ సమయం లోపల లక్ష్మీదేవిని పూజించవచ్చు. ఇక 21వ తేదీ కూడా అమావాస్య ఉంది కదా, ఆ రోజు కూడా దీపావళి జరుపుకోవాలి కదా. పగలంతా అమావాస్య ఉంది, మరి ఆ రోజు ఏం చేయాలి? 2 రోజులు పూజించవచ్చు, 2 రోజులు కూడా దీపావళి జరుపుకోవచ్చు, అతి ఉత్తమం. 20వ తేదీ జరుపుకోవాలి, 21వ తేదీ కూడా జరుపుకోవడం అతి ఉత్తమం. ఎందుకంటే 2 రోజులు అమావాస్య వస్తుంది కాబట్టి. అక్టోబర్ 18 తేదీ త్రయోదశి మధ్యాహ్నం 2 గంటల నుంచి ఆరంభమవుతుంది. 19వ తేదీ 2 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల వరకు. అలాంటప్పుడు ఈ ధన్తేరస్ ధన్వంతరి భగవంతుడి యొక్క జయంతి ఎప్పుడు జరుపుకోవాలి? 18వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకి ఆరంభమయ్యి 19వ తేదీ మధ్యాహ్నం 2 గంటల వరకు. అలాంటప్పుడు 19వ తేదీ ధన్తేరస్ అంటే ఎందుకంటే ఉదయం పూటే కదా మనం పూజ చేసేది. 18వ తేదీ ఉదయము ఈ త్రయోదశి లేదు కాబట్టి, ఆ 19వ తేదీ ఉదయం త్రయోదశి ఉంది కాబట్టి మనము ధన్వంతరి భగవంతుడిని 19వ తేదీ పూజించాలి. అలాగే ఈ ధన్వంతరి జయంతి రోజు ఏం చేయాలి?
శ్రీమద్ భాగవతంలో నారాయణ కవచం ఉందండి. ఈ నారాయణ కవచాన్ని తప్పకుండా పఠించాలి. ఈ నారాయణ కవచాన్ని పఠించడం వలన శారీరక రోగాల నుంచి అలాగే మానసిక రోగాల నుంచి ముక్తిని పొందవచ్చు. 20వ తేదీ హనుమంతుని జయంతి, అలాగే నరక చతుర్దశి, అలాగే చిన్న దీపావళి. 21వ తేదీ పెద్ద దీపావళి. ఆ రోజు కూడా లక్ష్మిని పూజించవచ్చు. కనుక ఈసారి ఈ 2 రోజులు కూడా దీపావళిని జరుపుకోవచ్చు. 20వ తేదీ సాయంత్రం 5:48 నుంచి 8:18 ఈ లోపల లక్ష్మీదేవిని పూజించవచ్చు. ఇక 21వ తేదీ పూజ ఎప్పుడు చేసుకోవాలి? 5 నిమిషాలు తక్కువ 6 గంటల నుంచి 7 గంటల లోపల, ఈ గంట లోపల పూజ చేసుకోవచ్చు. సో ఇలా దీపావళి ఈ సంవత్సరం ఎప్పుడు జరుపుకోవాలనే సందేహం అందరికీ కలుగుతుంది. కనుక ఈ 2 రోజులు జరుపుకోవడం అతి ఉత్తమం. ఈ 2 రోజులు కూడా లక్ష్మీదేవిని పూజించవచ్చు. ఈ 2 రోజులు కూడా ఉత్సవాన్ని జరుపుకోవచ్చు. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.